నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే మా ఖమ్మం జిల్లా ఖమ్మంలో అయితే ఉన్నానండి. ఈ రోజు అయితే నేను ఖమ్మం నుంచి విఎం బంజారా సత్తుపల్లి దగ్గర విఎం బంజారా వెళ్తుంటే ఇక్కడ ఒక కస్టమర్ నాకు తల్లాడ దగ్గర తల్లాడ దగ్గరలో ఒక కస్టమర్ అయితే నాకు మొన్న ఢిల్లీలో ఉన్నప్పుడే నాకైతే కాల్ చేశాడు. వాళ్ళ ఒక వెహికల్ ఉంది, ఆ వెహికల్ అయితే వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్గా డబ్బులు అవసరం ఉండి వెహికల్ అయితే తీసేద్దామని చెప్పేసి అని కదిలించుకోమాట అట్లనే ఉంచు. ఓకే, ఆ వెహికల్ అవసరం ఉంది అమ్మాలని చెప్పేసి అని అంటే మొన్న ఈ మధ్యన నా దగ్గరికి నేను ఖమ్మం వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసి మా ఇంటి దగ్గరకు వచ్చి తీసుకొచ్చి వీడియో చేపిస్తా అని చెప్పేసి అని అన్నాడు. అంటే లేదన్నా, నేను ఇక్కడ ఈరోజు అయితే ఫంక్షన్ ఉంది నాకు. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ తల్లాడ దగ్గర అయితే నాకు కొంచెం ఫంక్షన్ ఉంటే, మా చుట్టాల వాళ్ళది ఫంక్షన్ ఉంటే నేను ఇటే సైడ్ వెళ్తుంటే ఇక నేను అదే రోజు అయితే వీడియో తీస్తా అని చెప్పేసి అని ప్రస్తుతానికైతే బండి అయితే మన ఖమ్మం జిల్లా తల్లాడ దగ్గర అయితే వెహికల్ అయితే ఉందండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది ఎంజీ ఎంజీ హెక్టార్ కదన్నా, MG Astor sorry ఇది M G Astor top end sharp variant అండి.
Astor sharp end.
డ్యూయల్ టోను, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ స్క్రాచ్లెస్ బండి అండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ అండి. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పదిహేను వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా every one kilometre showroom track అయితే ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. టోటల్ ఒరిజినల్ గా ఉంది. లైక్ షోరూమ్ నుంచి కార్ తీస్తే ఎలాగుంటుందో ఈ కార్ అయితే అలాగుంది. ఒకసారి అయితే మీకు దీనికి ఫుల్ డీటెయిల్స్ చెప్తాను, ఒకసారి దాని ఫీచర్స్ కూడా చూపిస్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ బండి. ఇది తెలంగాణ బండి అండి, తెలంగాణలో కొన్నది. పెట్రోల్ వెహికల్ అండి, ప్యూర్ పెట్రోల్ వెహికల్. ఇది ఢిల్లీ పాసింగ్ వెహికల్ కాదండి. ఇది రెండు వేల ఇరవై నాలుగు మూడవ నెల రిజిస్ట్రేషన్ బండి. అన్న వాళ్ళు నా వీడియోస్ ఫాలో అవుతారట. సో వెహికల్ మీ టేస్ట్ తగ్గట్టు బాగుంది అని చెప్పేసి అని అంటే సరే అని నేను కూడా చెక్ చేశాను. బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ గురించి అయితే చూడాల్సిన అవసరం లేదు. ఇది డ్యూయల్ టోను. మామూలు బండికి ఇదే ఆస్టార్లో మామూలు బండికి డ్యూయల్ టోన్ బండికి ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అయితే వేరియేషన్ వేరియేషన్ అయితే ఉంది ప్రైస్ విషయంలో అయితే చూసుకోవచ్చు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. చూసుకోవచ్చు, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సో బీ పిల్లర్లో కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంకా ఇది పానోరామిక్ సన్ రూఫ్ అండి, చూసుకోవచ్చు. ఇది చూసారు, ఇంకా ఈ కవర్లు కూడా ఊడిపోలేదు. స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి ఉంటుంది. అన్న ఒకసారి కీ ఇక్కడ పెట్టాను, ఒకసారి మీ కార్ స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి.
Brought to life with M G. Fuel level is below one eighth tank. Please fuel your car.
చూసుకోవచ్చు, రీడింగ్ వచ్చేసి కనపడుతుందా, పద్నాలుగు వేల
Today's weather is cloudy, twenty-one point seven degrees in Northampton.
పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు. చూసుకోవచ్చు. కాపీరైట్ పడుతుందేమో అని చెప్పి నేను పక్కకు పెట్టాను. ఇది చూసుకోవచ్చు అండి. ఇది వాయిస్ కమాండర్ లెక్క. మనం కూడా అంటే మనం ఏదైతే చెప్తే అది మనకి ఆటోమేటిక్గా మనం ఆపరేట్ చేయాల్సిన అవసరం లేదు, అదే చేస్తుంది. అంటే సన్ రూఫ్ ఓపెన్ అంటే సన్ రూఫ్ ఓపెన్ అవుతుంది. సో అన్నీ అదే చేస్తుంది అనమాట. ఇది పానోరమిక్ సన్ రూఫ్ కాబట్టి ఫుల్ ఓపెన్ అయితే ఉంటుంది, చూడొచ్చు. చూశారు కదా, ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. Driver side co side co driver side అయితే ఉంటుంది. ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. వెహికల్ విషయంలో అయితే ఒక ఏది కూడా దీంట్లో చూడాల్సిన అవసరమే లేదు, అన్ని పర్ఫెక్ట్గా ఉంది. Manual gears, pure petrol vehicle అండి. కీ పట్టుకోండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్గా ఏం అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి, ఏం పర్లేదు. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను. ఇంకా స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు. జస్ట్ పదిహేను వేల కిలోమీటర్లు అండి తిరిగింది ఇది. కస్టమర్ కూడా ఎక్కడ తిరిగే వాళ్ళు కాదు, వీళ్ళు ఫార్మర్స్. అదే మా వెహికల్, ఆ వెహికల్ పక్కన పెట్టి మా ఫ్యామిలీ అందులోనే ఉన్నారు. అన్న ఒకసారి బానెట్ ఓపెన్ చేయండి. ఎక్కడ కూడా ఒక స్క్రాచ్ కూడా లేదండి, టోటల్ ఒరిజినల్ పెయింట్, ఎక్కడ చిన్న టచ్అప్ కూడా లేదు. లైక్ ఇంకా షో ఒకసారి వాటర్ వాషింగ్ చేస్తే షోరూమ్ చూస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది వెహికల్. చూసుకోవచ్చు. యాప్రాన్స్ వచ్చేసి ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ స్టిక్కర్స్ కూడా ఇంకా ఏమీ ఊడిపోలేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా అలాగే ఉంది. బంద్ చేయండి.
దా తను పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. క్రాస్ అయిపోయింది. రైట్ రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. M G Astor vehicle sharp variant అండి, అంటే అన్నిటికంటే టాప్ వేరియంట్ ఇది. పానోరామిక్ సన్ రూఫ్ ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి, వైట్ కలర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం పదిహేను వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల రిజిస్ట్రేషన్ అండి. అంటే ఈ సంవత్సరం మూడో నెల రిజిస్ట్రేషన్ బండి, మన తెలంగాణ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీ బండి కాదండి ఇది, ఢిల్లీ నుంచి తీసుకొచ్చింది కాదు, మన తెలంగాణలో ఉంది బండి. తల్లాడలో అయితే వెహికల్ అయితే ఉందండి. ఈ బండి ఓనర్ నెంబర్ నేను డైరెక్ట్గా అయితే ఇస్తాను, మీరైతే డైరెక్ట్గా ఓనర్ తోటే మాట్లాడుకోవచ్చు. నా కమిషన్ డబ్బులు అయితే మీరైతే నాకైతే ఇవ్వండి. నేను డైరెక్ట్గా ఓనర్ నెంబరే డిస్క్రిప్షన్లో పెడతాను, టైటిల్లో నా ఓనర్ నెంబరే ఇస్తాను, నా నెంబర్ కూడా పెడతాను. మీరైతే ఫోన్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు ప్రైజ్ విషయంలో. ఇంకా ఈ బండి ప్రైస్ చూసుకున్నట్లయితే ఇది ఇప్పుడు ఆన్ రోడ్ ప్రైస్ అయితే పంతొమ్మిది లక్షల రూపాయలు ఉందండి. అన్నయ్య వాళ్ళు తీసుకున్నప్పుడు పద్దెనిమిదిన్నర ఉంది, ఇప్పుడు పంతొమ్మిది లక్షల రూపాయలు ఏమో ఉంది. ఒక యాభై వేల రూపాయల దాకా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా అన్నయ్య వాళ్ళు అయితే చేయించుకున్నారు. సో ఈ బండి అయితే పదిహేను వేలు తిరిగింది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి అన్నయ్య వాళ్ళు చెప్పే ప్రైస్ అయితే పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, డైరెక్ట్గా నేను ఆ అన్నయ్య వాళ్ళ నెంబరే ఇస్తాను. ఎవరైతే బండి ఓనర్ ఉన్నారో అతని నెంబరే టైటిల్లో ఇస్తాను. మీరు కావాలంటే అతనికే ఫోన్ చేసి మీరైతే రేట్ విషయం అయితే మీరే మాట్లాడుకోవచ్చు. అన్నయ్య నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఇస్తాను, ఇద్దరు నెంబర్లు ఇస్తాను నేను టైటిల్లో. మీరు ఎవరికైనా ఫోన్ చేయండి, ఈ బండి ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తారు. పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ అన్నయ్య నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. నేను ఫస్ట్ తారీఖు వరకు అయితే నేను ఇక్కడ ఖమ్మంలోనే ఉంటానండి. ఫస్ట్ తారీఖు తర్వాత నేనైతే ఢిల్లీ వెళ్తాను. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఫస్ట్ తారీఖు తర్వాత అయితే నాకు కాల్ చేయండి, నేను ఏ వెహికల్ అయినా సరే చూసి అయితే ఇప్పిస్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైంది, పర్వాలేదు. కొంచెం ఈ కార్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే క్లియర్గా చూపిద్దామని చెప్పేసి అని అన్నీ కూడా నేను క్లియర్గా చూపించాను. రైట్ సార్, టైటిల్లో అన్నయ్య వాళ్ళు ఎవరైతే బండి ఓనర్ ఉంటారో అతని నెంబరు, నా నెంబరు, రెండు నెంబర్లు ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. Okay sir, thank you.